అందరికీ నమస్కారం. telangana రాష్ట్ర ప్రభుత్వం రైతులు పండించినటువంటి ఖరీఫ్ ధాన్యాన్ని వరి ధాన్యం కొనుగోలు కేంద్రాల ద్వారా ఖరీఫ్ సీజన్లో యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది. ఇందులో ఇరవై నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యాన్ని కొనుగోలు చేసింది. దీనికి సంబంధించి telangana రాష్ట్ర ప్రభుత్వం సన్నధాన్యానికి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తానన్న దాని ప్రకారం రైతులకి పన్నెండు వందల కోట్ల రూపాయలు చెల్లించాలి. కానీ నేటికి రైతులకి చెల్లించింది తొమ్మిది వందల కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించింది. ఇంకా రైతులకి సన్నధాన్యానికి బోనస్ చెల్లించాల్సినటువంటి డబ్బులు సుమారుగా మూడు వందల కోట్ల రూపాయలు ఇంకా రైతు రైతాంగానికి చెల్లించాల్సింది ఉంది. ప్రస్తుతం రైతులు రైతులు రబీ సీజన్లో సాగు చేసినటువంటి వరి ధాన్యం వరి వరి పంట పొట్ట దశకు వచ్చినటువంటి పరిస్థితి. రైతుల రబీ పంట చేతికి రాబోతున్నా కూడా నేటికి మూడు వందల కోట్ల రూపాయల సన్నధాన్యం బోనస్ నిధులు విడుదల చేయలేనటువంటి పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో రాష్ట్ర రైతాంగం తరపున రాష్ట్ర ప్రభుత్వానికి చేతులెత్తి వేడుకుంటున్నాను. జర రైతుల సంక్షేమం దృష్ట్యా రైతులకు ఇవ్వాల్సినటువంటి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలను విడుదల చేసి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను. telangana ప్రభుత్వానికి కానీ telangana ప్రజాప్రతినిధులకు కానీ చేతులెత్తి వేడుకుంటూ నమస్కరించి వేడుకుంటున్నాను రైతాంగ శ్రేయస్సు కోసం. జై కిసాన్.